Telangana వ్యతిరేక శక్తులను మళ్లీ బీజేపీ దింపబోతుందంటూ కాంగ్రెస్ ఎమ్మెల్సీ vijayashanti సంచలన వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికలకు ఆపరేషన్ స్టార్ట్ చేసింది, అందుకే telangana ఉద్యమకారులపై కుట్ర చేస్తుందంటూ ఆమె ఆరోపణలు గుప్పించారు. నాకు ఎమ్మెల్సీ ఇస్తే ఎందుకు అక్కసు, నేను telangana కోసం ఆస్తులు అమ్మానంటూ ఆమె వ్యాఖ్యానించారు. kcr నా పార్టీని విలీనం చేయాలని రిక్వెస్ట్ చేస్తే విలీనం చేశా. నన్ను విమర్శించిన వారిని ఎవరిని వదిలిపెట్టను, kcr ని వదిలిపెట్టేది లేదు, అవినీతి విషయంలో అన్ని లెక్కలు తేలుస్తామంటూ vijayashanti హెచ్చరించారు. నేను కొత్త మనిషిలాగా ప్రశ్నలు వేస్తున్నారు. బీజేపీ బీఆర్ఎస్లకు నేను సేవలు అందించాను. బీజేపీ బీఆర్ఎస్ సరైన నిర్ణయాలు తీసుకోలేదు కాబట్టి ఆ పార్టీని వదిలేశానని vijayashanti చెప్పారు. ఎమ్మెల్సీగా మీ బండారం బయట పెడతానని భయమవుతుందా? నా పార్టీని విలీనం చేయించుకొని నన్ను మోసం చేశారు. vijayashantiకి telangana కి సంబంధం లేదా? ఒక్క ఓటు రెండు రాష్ట్రాలన్నారు కాబట్టి నేను బీజేపీకి వెళ్లాను. నేను telangana ఉద్యమం మొదలుపెట్టినప్పుడు kcr టీడీపీలో ఉన్నారు. telangana kcr సొత్తు కాదు. telangana రాష్ట్ర సాధనకు నా వంతు కృషి నేను చేశాను. telangana ఇస్తున్న సమయంలో kcr పార్లమెంట్లో లేరని vijayashanti అన్నారు. kcr తన దొరబుద్ధి నిరూపించుకుంటున్నారు. దొరలు ఓటేస్తేనే kcr ముఖ్యమంత్రి అయ్యారా? నింద వేయటం కాదు, నేను గట్స్ ఉన్న మహిళని. ప్రతిరోజు నన్ను అవమానించారు. నన్ను హింస పెట్టి పార్టీని విలీనం చేయించుకున్నారు. ఇద్దరు ఆశయం telangana రాష్ట్రమైనప్పుడు రెండు పార్టీలు ఎందుకని అనుకున్నాం. telangana వ్యతిరేకి కిరణ్ కుమార్ రెడ్డి బీజేపీలోకి వచ్చినందుకు ఆ పార్టీని వదిలేశాను. మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి, కిషన్ రెడ్డి స్నేహితులని vijayashanti పేర్కొన్నారు. కాపలా కుక్కలాగా telangana ని కాపాడుకున్నాం. ఏడు లక్షల కోట్ల అప్పు ఎలా అయిందో విడిచిపెట్టకుండా అడగాలి. kcr మోసాలన్నీ బయటికి తీయాలి. kcr ఇప్పటికైనా వాస్తవాలు మాట్లాడు. మేం కష్టపడి తెచ్చుకున్న రాష్ట్రం ఇదే అంటూ vijayashanti వ్యాఖ్యానించారు.